సభాధ్యక్షులు సోదరులు అల్లం నారాయణ గారికి, రాష్ట్ర మంత్రివర్యులు శ్రీమతి సీతక్క గారికి, అలాగే రాష్ట్ర Congress committee campaign committee chairman సోదరులు మధు యాష్కి గౌడ్ గారికి, సిపిఐ జాతీయ నాయకులు పెద్దలు నారాయణ గారికి, అలాగే శాసనసభ్యులు శంకర్ గారికి, అట్లాగే మరో శాసనసభ్యులు కూనంనేని సాంబశివరావు గారికి, సిపిఎం పార్టీ నాయకులు రంగారెడ్డి గారికి, సోదరులు బెల్లయ్య నాయక్ గారికి, అద్దంకి దయాకర్ గారికి, రంగారెడ్డి జిల్లా మాజీ జిల్లా పరిషత్ చైర్మన్గా పనిచేసినటువంటి శ్రీమతి సునీత మహేందర్ రెడ్డి గారికి, మనందరి ముందు గద్దర్ గారి గురించి వారి గాత్రంచే గొప్పగా వినిపించినటువంటి విమలక్క గారికి, మాట్లాడి వెళ్ళినటువంటి శాసనసభ్యులు సోదరులు వివేక్ గారికి, అట్లాగే తమిళనాడు రాష్ట్రం నుంచి ప్రత్యేకంగా ఈ కార్యక్రమానికి ఇక్కడికి విచ్చేసినటువంటి లోక్సభ సభ్యులు విముక్త చిరుతల కచ్చి పార్టీ అంటే లిబరేషన్ ప్యాంథర్స్ పార్టీ, చాలా గొప్పగా ఉంది పేరు, విముక్త చిరుతల కచ్చి పార్టీ అధ్యక్షులు లోక్సభ సభ్యులు తిరువల్లవన్ గారు, తిరుమావలవన్ గారు, అట్లాగే సరే ప్రముఖ సినీ నిర్మాత బండ్ల గణేష్ గారు, ఇంకా అనేక మంది గద్దరన్న అభిమానులు ఆయన గాత్రాన్ని వీరి స్వరాల ద్వారా గుండెల నుంచి తీసి మనందరికీ వినిపించినటువంటి అనేక మంది కళాకారులు, వారందరికీ సరే ఈ ఫౌండేషన్ చైర్పర్సన్ ముఖ్యంగా ప్రొఫెసర్ శాంతా సిన్హా గారికి, అట్లాగే వెనక ఉండి ఈ ఫౌండేషన్ని ముందుకు నడిపిస్తున్నటువంటి అనేక మంది మేధావులకి, సలహాదారులకి, వేదిక మీద ఉన్నటువంటి ఇతర గద్దరన్న అభిమానులందరికీ, ఇక పేరు పేరున చాలామంది ఉన్నారు, వారందరికీ మధ్యాహ్నం 2 గంటల నుంచి ఇప్పటి వరకు కూడా ఈ కార్యక్రమంలో పాలు పంచుకుంటూ గద్దరన్న గారి మీద ఉన్నటువంటి ప్రేమ, ఆయన భావజాలం మీద ఉన్నటువంటి నమ్మకం, మీరంతా ఇంతసేపు ఇక్కడ కూర్చొని ఉన్నారు. మీ అందరికీ, పాత్రికేయ మిత్రులకి, ముఖ్యంగా నల్లమల నుంచి ఇక్కడికి విచ్చేసినటువంటి కళాకారులకి అందరికి కూడా నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు. సరే, గద్దరన్న కుటుంబ సభ్యులందరికీ, తల్లికి, అట్లాగే సోదరికి, సోదరుడికి, వెన్నెల సూర్యం గారులకి, మీ అందరికి కూడా రాష్ట్ర ప్రభుత్వం నుంచి ప్రత్యేకంగా ఈ కార్యక్రమంలో పాలు పంచుకోవాలని, గద్దరన్న ఆలోచన విధానాన్ని ఈ ప్రభుత్వం అమలు చేస్తుందని స్పష్టంగా చెప్పటం కోసమే ఈరోజు ఇక్కడికి రావటం జరిగింది. గద్దరన్న గురించి నాకంటే మీరే బాగా మాట్లాడగలరు. నాకంటే ముందు మాట్లాడినటువంటి పెద్దలు కూడా బాగా చెప్పారు కూడా. కొన్ని విషయాలు మాత్రం వ్యక్తిగతంగా అటు ప్రభుత్వ పరంగా నాకు కొన్ని ప్రత్యేకమైనటువంటి అనుభవాలు, అవకాశాలు కూడా వచ్చే వారితో ఆలోచనలు పంచుకునే క్రమంలో.